పీఎం కిసాన్ పథకంలో అర్హుల జాబితాలో మా యొక్క పేరు అనేది లేదు. అదేవిధంగా స్టేటస్లో చెక్ చేసుకుంటే రికార్డ్స్ not found అని చూపిస్తుంది అని చాలామంది రైతులైతే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చిన రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అయితే అవ్వదు. సో ఫ్రెండ్స్, కొత్తగా రైతులు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అర్హత పొంది ఉండి చాలామంది రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే డబ్బులనైతే తీసుకోవటం లేదు. దీనికి సంబంధించి అంటే ఈ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా రైతు చాలా చక్కగా కంప్లీట్ చేసుకోవాలి అని అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఒకటి, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనం అనేది దరఖాస్తు చేసుకోవటానికి పొలం పట్టా ఉన్నా పర్వాలేదు, పోడు పట్టా ఉన్నా పర్వాలేదు, అంటే ఆర్ఓఎఫ్ పట్టా ఉన్నా పర్వాలేదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న రైతులు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో ప్రతి రైతుకు చాలా జాగ్రత్తగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వినండి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన పేరుతోటి రిజిస్ట్రేషన్ అయి ఉన్న గవర్నమెంట్ పొలం పట్టా కానీ పోడు పట్టా కానీ కంపల్సరిగా ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అయ్యి ఉండాలి. ఎందుకంటే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా జరిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడాను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. మనకొచ్చి ఆంధ్రప్రదేశ్లో అయితే మన దగ్గరలోని రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులకు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసి అక్కడే ఉండి చాలా నీట్గా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పోర్టల్లోని వారనేది మీ యొక్క న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా నీట్గా చేసి ఇవ్వడం జరుగుతుంది. కావున మీరు అక్కడ ఉండి రైతు భరోసా కేంద్రాల్లో ఉండి ఆ చోటునే ఆ టైంలోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడాను చాలా నీట్గా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకుంటే మనకొచ్చి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఈకేవైసీని అనేది మనం కంప్లీట్ చేసుకోవాలి, యాక్టివేట్ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది మన మొబైల్లోనే చాలా సింపుల్గా అదేవిధంగా P M Kisan dot G O V dot in అనే పోర్టల్లోనే ఈకేవైసీ అనేది చాలా నీట్గా ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని మనమైతే చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలియక చాలామంది రైతులు ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్గా ఈ బెనిఫిట్స్ అనేది కోల్పోతూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ విధంగా అన్ని ప్రూఫ్స్ అనేది క్లియర్గా ఉన్న ప్రతి రైతు కూడాను చాలా చక్కగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకొని హ్యాపీగా రెండు వేల రూపాయలు అనేది ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మీరైతే తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్ని డాక్యుమెంట్స్ అనేది క్లియర్గా ఉండి అన్ని ప్రూఫ్స్ అనేది క్లియర్గా ఉన్న రైతులు ఈ రోజున కూడా ఈ రోజు నుండి కూడాను మీరైతే మీ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకునే అవకాశం అయితే ఉంది. కావున ఖచ్చితంగా ఇలా అర్హత పొంది ఉన్న ప్రతి రైతు చాలా నీట్గా మీ దగ్గరలోని రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీరైతే ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న రైతు ఖచ్చితంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్స్ అనేది తెలియజేయండి.